మేడ్చల్ మండలం డబిల్పూర్ గ్రామంలో ముస్లిం సోదరులు నిర్వహించిన ఉర్సు ఉత్సవం ఘనంగా జరిగింది. డబిల్పూర్ గ్రామంలోని వీధుల్లో సండల్ను ర్యాలీగా తీసుకువెళ్లి దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఉర్సు ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ ఉర్సు ఉత్సవంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అతిథులను దర్గా నిర్వాహకులు సబిల్ సన్మానించారు. ఈ సందర్భంగా మైనంపల్లి రోహిత్, సుధీర్ రెడ్డి, హరివర్ధన్ రెడ్డిలు మాట్లాడుతూ డబిల్పూర్ గ్రామంలో నిర్వహించిన ఉర్సు ఉత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. డబిల్పూర్ గ్రామంలో ఉన్న ఈ దర్గా ఎంతో పవిత్రమైందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఎంబీటీ అంజాదుర్గా ఖాన్, గుమ్మడిదల మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మేడ్చల్ మాజీ market committee chairman Satyanarayana, director Durgam Shankar, మాజీ కార్పొరేటర్ ఎంబీటీ అంజాదుల్లా ఖాన్, కాంగ్రెస్ నాయకులు ఎండి ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
मुसलमान भाइयों को तहे दिल से सलाम पेश करते हुए వేదిక మీద ఉన్నటువంటి మేడ్చల్ మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, మా ఆరిఫ్ భాయ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులకు, మా మా సాహెబ్ గారికి, నా ముందున్నటువంటి నా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇది ఇక్కడికి రావడం మొదటిసారి కాదు, ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతం ఇంకా ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మరి ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
పెద్దల కీర్తిశేషులు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఉర్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హరీఫ్ గారు, వారి ఎమ్మెల్యే రోహిత్ గారికి, సత్యనారాయణ గారికి, శంకర్ గారికి, మరి మా కోఆప్షన్ సభ్యులు అక్రమ్ గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, ఈ ఉర్సులో పాల్గొంటున్నటువంటి ముస్లిం సోదరులు, హిందూ సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుతూ మన ప్రాంతమే కాకుండా జిల్లాల నుంచి కూడా చాలా మంది పెద్దలు వస్తారు ఈ కార్యక్రమానికి. వారందరూ కూడా వారి యొక్క కీర్తి చేసినటువంటి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి వారిని వారి మరణాన్ని ఒకసారి స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి, ఇక్కడ నిర్వహించే వారి కుమారునికి, మరి హరీఫ్ గారికి అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.